కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవత్ వాగ్దేవ్యై నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఒక సెకండ్. తదుపరి మన ప్రవచనకర్తకు మాలార్పణ చేయవలసిందిగా మన shakti peetham కుటుంబ సభ్యులైనటువంటి శ్రీ లక్ష్మీకాంత్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఓం కస్తూరి తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమోక్షితం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం సులలితం కంఠే చంద్రావళి గోపస్త్రీ పరివేష్టితో భుజయతే గోపాల చూడామణిం. యన్ముహూర్తస్తు ముహూర్తో అస్తు నిర్విఘ్నమస్తు. శ్రీమన్మహాగణాధిపతయే నమః. విష్ణుర్విష్ణుర్విష్ణుః సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతి స్మృతి నాశనమయ్యి ఈ భూప్రపంచమైన రోగాలను అనుభవిస్తూ ఉంటారు. పితృనిందా పిశాచతః, పితరులను తండ్రులను ఎవరైతే నిందిస్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా పిశాచులు అవుతారనేటటువంటి విషయం గరుడ పురాణం మనకు తెలిపినది. దైవ నింద దరిద్రస్తు, దైవాన్ని నిందించే వాళ్ళు కూడా చాలా పుడతా ఉన్నారు ఈ లోకంలో ఇప్పటి పరిస్థితిలో. దైవాన్ని నిందించేవాడు దరిద్రుడే అవుతాడు అనేటటువంటి విషయాన్ని శాస్త్రం చెబుతా ఉన్నది. గురు నింద కులక్షయం, గురువును ఎవరైతే నిందిస్తారో వాడు కులక్షయం అంటే పుట్టగతులు లేకుండా పోతాయి, ఆ వంశము కూడా ఉద్ధరణ అనేటటువంటిదే లేకుంటది. ఆ విషయమే మర్చిపోవాలి. ఆ విషయంలో దైవం మనకు ఒక శాపం ఇస్తే దాన్ని తొలగించే శక్తి గురువుకు మాత్రమే ఉంటుంది. గురువు గాని మనకు శాపం ఇచ్చినట్టయితే ఆ శాపాన్ని దైవం కూడా తీసిలేదు అని శాస్త్రం చెబుతా ఉన్నది మనకు. మళ్ళీ ఇలాంటి మహాత్ములనే, ఇలాంటి శక్తివంతులనే శాస్త్రం ఏమైతే చెబుతుందో దాన్నే మనం నిందిస్తూ ఉన్నాము, దాన్నే విస్మరిస్తూ ఉన్నాము, దాన్నే ఉల్లంఘిస్తూ ఉన్నాము. దాన్ని లెక్క చేయడం లేదు శాస్త్రంని. మనకు సమస్యలు, రోగాలు, బాధలు, కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని శాస్త్రం చెప్పింది అంటే ధర్మాన్ని ఆచరించడం లేదు. ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి కష్టాలు రావు. ధర్మాన్ని ఆచరించే వాళ్ళకు సుఖ దుఃఖాలతో నిండు నూరేళ్లుగా ఈ భూప్రపంచమైన బ్రతుకుతా ఉన్నారు అనేటటువంటి విషయాన్ని శాస్త్రం చెప్పింది మనకు. మన నిత్య జీవితంలో ఉదయం లేచి దేవుడికి దీపం పెట్టడానికి కూడా మనం అశ్రద్ధ చేస్తూ ఉంటాము. ఒక 10 నిమిషాలు దేవుడికి సమయం ఇవ్వడానికి ఇష్టపడము. గంటలు గంటలు వాకింగ్కి వెళ్తాము, గంటలు గంటలు న్యూస్ పేపర్లు చదువుతూ ఉంటాము, గంటలు గంటలు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాము, ఫోన్లో అవసరం లేనివి అనవసరమైన విషయాలను చూస్తూ ఉంటాము. కానీ సమయం ఉండదు. ఎవరిని అడిగినా ఏమంటారు అందరూ? మాకు సమయం లేదు స్వామి, మేము పూజ చేయడం లేదు. మరి ఇవన్నిటికీ ఎట్లా సమయం వచ్చింది నీకు? అక్కడ అది విషయమే కాదు. ఇక్కడ ఈ విషయంలో మనం అశ్రద్ధ చూపుతా ఉన్నాము. ఇదే శ్రద్ధ భగవంతుడి మీద చూపిస్తే దాన్నే ధర్మాచరణ అంటారు. ధర్మాచరణ చేయడం వల్ల మనం శ్రేయస్సును పొందుతా ఉన్నాము. ధర్మాచరణ చేయటం వల్ల మనకు సుఖము సంతోషము కలుగుతుంది. ఎటువంటి కష్టములు ఉన్నా కూడా అన్నీ దూరమైపోతాయని మనకు శాస్త్రం ఇదివరకే చెప్పి ఉన్నది. కానీ మనము దాన్ని ఆచరణలోకి తీసుకురావడం లేదు. ప్రతి మానవుడు కూడా నాకు సుఖం కావాలి, సుఖం కావాలని ఎప్పుడూ కూడా కోరుకుంటా ఉంటాడు. ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు, 6వ తరగతి విద్యార్థి. నేను ఉత్తీర్ణతలో రావాలి, ఉత్తీర్ణత స్థాయిని పొందాలని ఆ విద్యార్థి అనుకుంటాడు. అనుకున్నంత మాత్రాన ఉత్తీర్ణత పొందుతున్నాడా ఆ విద్యార్థి? లేదు. ఏం చేస్తున్నాడు అక్కడ? కష్టపడుతూ ఉన్నాడు. ఏం కష్టపడుతున్నాడు? వాళ్ళు చెప్పిన ఉపాధ్యాయులో ప్రధానాచార్యులో చెప్పిన విషయాలను మంచిగా నేర్చుకొని, వాళ్ళు బోధించిన పాఠాన్ని మంచిగా నేర్చుకొని పరీక్ష సమయంలో శ్రద్ధతో పరీక్ష రాసి ఉత్తీర్ణుడవుతున్నాడు కదా. ఉత్తీర్ణుడు కావాలి అంటే మంచిగా చదవాలి, దాన్ని గుర్తు పెట్టుకోవాలి. అక్కడ పరీక్ష సమయంలో ఏదైతే ప్రశ్నలు ఇచ్చింటారో ఆ ప్రశ్నలకు సరిగ్గా జవాబు ఇస్తేనే, జవాబు రాస్తేనే ఆ యొక్క విద్యార్థి ఉత్తీర్ణుడు అవుతా ఉన్నాడు. ప్రతి మానవు కూడా ఈ విషయంలో నాకు సుఖం కావాలి, సుఖం కావాలి అనేటటువంటి విషయాన్ని అంటున్నాడు. కానీ సుఖానికి కావాల్సిన ప్రయత్నం మాత్రం చేయడం లేదు. ఒక విద్యార్థి ఇంట్లో కూర్చొని ఉత్తీర్ణత స్థాయిని పొందాలని ఎట్లా అనుకుంటున్నాడో, మనమందరము కూడా ధర్మాన్ని ఆచరించకుండానే మనకు సుఖం కావాలి అనేటటువంటి కోరికను మనం కోరుకుంటూ ఉంటాం. అవునా కాదా? ఇది అంతా కూడా నిత్య జీవితంలో అందరూ కోరుకునే విషయమే. మనకు మంచి అయితేమో భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు చాలా మంచివాడు, భగవంతుని అనుగ్రహం చేతనే నేను ఇది స్థాయికి వచ్చినానని చెప్పుకుంటా ఉంటారు. అదే ఒక 2-3 రోజులకి ఏమైనా అపకారం కీడు జరిగితే నాకు పాపం వద్దు, నాకు సుఖమే కావాలి, నేను మంచి చేసినా చెడు చేసినా నాకు సుఖమే కావాలి అంటాడు. నా పాప ఫలమిచ్చంతి, నాకు పాపం వద్దే వద్దు. పాపం కుర్వంతి యత్నతః, కానీ ప్రయత్నపూర్వకంగా మానవుడు పాపమే చేస్తున్నాడు. మరి ఏమిటి, మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆయన నిందించడం, ఆయన దగ్గర ఇష్టమైన కోరికలు కోరుకోవడం సరైనదేనా? మనం ఆలోచించాలి ఒకసారి. భగవంతుడు మనకు ఒక మార్గాన్ని, ఒక దారిని చూపిస్తా ఉన్నాడు. మనం ఆ దారిలో వెళ్ళకుండగా మనకు ఇష్టం వచ్చినట్టు మన జీవితాన్ని గడుపుతా ఉన్నాం. జీవితాన్ని ఎప్పుడే కానీ ధర్మంగా గడపాలి, ధర్మాచరణలో జీవితాన్ని కొనసాగించాలి. ఎందుకు ధర్మంలోనే గడపాలి, అధర్మంలో ఎందుకు గడపకూడదు అంటే, అధర్మంలో గడిపితే అక్కడ వచ్చేదేం లేదు, ఒరిగేదేం లేదు. అదే ధర్మంలో, ధర్మ మార్గాన మహాపురుషుల సంశ్రయం దుర్లభం త్రయమేవైతత్ దేవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అని శాస్త్రం చెబుతుంది. మహాపురుషులను సంశ్రయించాలి, వాళ్ళను ఆశ్రయించాలి. మహాపురుషులను ఆశ్రయించినప్పుడు ఏమవుతుంది అంటే, వాళ్ళు చెప్పిన జ్ఞాన మార్గాన్ని మనం ఎంచుకొని మంచి బాటలో, మంచి దారిలో నడవడానికి మనం ప్రయత్నం చేస్తాము. సంగతి సంగదోష అని అంటారు. ఎక్కడైతే చెడు ఉంటుందో అక్కడ ఉంటే చెడు ఆలోచనలే మనిషికి వస్తాయి. ఎక్కడైతే మంచి ఉంటుందో, ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ మానవుడికి మంచి ఆలోచనలే, ధర్మ ఆచరణలే వస్తాయి. అందుకే చెడ్డ వాళ్ళతో స్నేహం చేయకూడదు అని మన పెద్దలు చెబుతా ఉంటారు ఎప్పుడు కూడా. ఎందుకు చెబుతారంటే దీనికోసం చెబుతారు.
చేసేవేమో మనం అన్నీ కూడా తప్పులే, కోరుకునేవేమో పెద్ద పెద్ద కోరికలు కదా. మరి మానవులు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే కేవలం మన అశ్రద్ధ అనే విషయమే శాస్త్రం మనకు చెబుతా ఉన్నది. క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితమావయోహో యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితాగతి. అరే రానైనా భోజనం తినురా అంటే నేను రేపు తింటా అని అనవచ్చు, కానీ ధర్మం విషయంలో ధర్మాన్ని ఆచరించు అంటే రేపటి నుంచి ఆచరిస్తా అనేటటువంటి విషయమే అనకూడదు. ఎందుకంటే రేపటి రోజు మనదో కాదో ఎవరికి తెలుసు? మీ ఆయుష్ మీకు తెలుస్తా ఉంటుందా? ఈ రోజు ఉంటారా, ఈ క్షణం ఉంటారా, రేపే ఉంటారా, ఎల్లుండి వరకు ఉంటామా? మన చేతిలో లేదు, అది భగవంతుడి నిర్ణయం. కాబట్టి యమస్య కరుణా నాస్తి, యముడికి కరుణ అనేటటువంటిది ఉండదు. ఆయన సమయానికి ఆయన వచ్చి మనల్ని ఖచ్చితంగా తీసుకెళ్తా ఉంటారు. అందుకే ధర్మస్య త్వరితాగతి, ధర్మాన్ని వీలైనంత ఎక్కువగా వీలైనంత త్వరగా మనం ఆచరించాలి అని మన పెద్దలు, మన శాస్త్రాలు, మన వేదాలు మనకు చెబుతా ఉన్నాయి. దీన్ని కూడా మనం అన్నీ తెలుసు, అన్నీ తెలుసుకుంటా ఉంటాం. కానీ కేవలం మన అశ్రద్ధను తీసి అదే ప్లేస్లో శ్రద్ధను జోడిస్తే మనం జీవితంలో ఎంత సుఖంగా ఉంటామో ఒక్కసారి అందరూ కూడా ఆలోచన చేయాలి. ధర్మాన్ని ఆచరిస్తేనే కదా మనకు ధర్మం విలువ తెలిసేది. ధర్మాన్ని ఆచరించకుండా ధర్మంలో ఏముంది, ధర్మంలో ఏం శక్తి ఉంది, సనాతన ధర్మం అంటే ఏంటి, హిందూ ధర్మం అంటే ఏంటి మనకు ఎలా తెలుస్తుంది? ఆచరించాలా, ఆచరిస్తేనే దాని విలువ తెలుస్తుంది మనకు. కానీ ధర్మాన్ని ఆచరించకుండానే నాకు సుఖం రావట్లేదు అంటే అది మన కేవలం మన అశ్రద్ధనే. కాబట్టి శ్రద్ధతో ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తారో వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో జీవితంలో కలియుగంలో కూడా చివరి క్షణం కలియుగం రేపు ఎల్లుండి నాశనం అవుతుందంటే కూడా ధార్మికుడిగా ఎవరుంటారో ఆ ధార్మికుణ్ణి ఏ కలియుగము ఏ దుష్ట శక్తులు ఎవరిని కూడా ఏమీ చేయలేవు. ఈ విషయాన్ని కూడా మనం అందరం తెలుసుకోవాలి ఖచ్చితంగా. shakti peetham ఆధ్వర్యంలో సురభి గోశాల నడుపుతా ఉన్నది. అన్నపూర్ణేశ్వరి నిత్యాన్నదానం కూడా నడపబడతా ఉన్నది. మరి మనం ఇక్కడే గోశాలను పెట్టుకొని ఎంతమంది గోవులను సంరక్షిస్తున్నాము, ఎంతమంది గోవులకు నమస్కరిస్తున్నాము, ఎంతమంది వెళ్ళి గోసేవ చేసుకుంటా ఉన్నాము, ఎంతమంది వెళ్ళి గో ప్రార్థన చేసుకుంటా ఉన్నాము అంటే ఎవరు వెళ్ళడం లేదు.
ఏదో ఇంట్లో ఏమైనా నైవేద్యం పెడితే ఎప్పుడో అమావాస్యకు పూర్ణిమకు ఎప్పుడో ఒకసారి వెళ్ళి అప్పుడు కూడా చేసుకుంటామో లేదో తెలియదు, కొంతమంది వెళ్తూ ఉంటారు. ఇక్కడనే మన నారాయణపేటలోనే మనం గోశాల నిర్వహించుకుంటా ఉన్నాము. కానీ గోశాలకు వెళ్ళి ఎవరు కూడా నమస్కరింపడానికి కూడా ఇష్టపడడం లేదు. ఎందుకంటే ఇది కూడా అశ్రద్ధనే. మనం ఏమీ చేయట్లేదు కానీ మనకు అన్ని కావాలి. ఇది కోరుకునే విషయమే కాదు, ఈ విషయాలన్నీ కూడా భగవంతుని దగ్గర మనం కోరుకోకూడదు. మనం ఎప్పుడైతే మనకేం కావాలో ఆయనకు తెలుసు. మనల్ని సృష్టించింది ఎవరు? భగవంతుడే కదా. మనం సృష్టించిన వాడిని వీడికి ఏం కావాలో ఏమి వద్దు అనేటటువంటి విషయం ఆ భగవంతుడి మీదే వదిలిపెట్టాలా? కోరికలు అనేటటువంటివి ఏం కోరికలు కోరాలి అంటే, నేను ధర్మాచరణలో ఉండాలి, ధర్మాన్ని రక్షించాలి, గోవులను రక్షించాలి, సనాతన ధర్మాన్ని రక్షించాలి అని ఇటువంటి కోరికలు కోరాలే కానీ అనవసరమైన కోరికలు కోరుకోకూడదు దేవుడి దగ్గర. గవాన్హికం పరగ వేదద్యాదపి తృణాదికం అకృత్వా స్వయమావాహారం స్వర్గలోకం సగచ్చతి అని శాస్త్రం చెబుతుంది. అంటే ఏమిటి? గవాన్హికం పరగవేదద్యాదపి తృణాదికం అని చెప్పింది. అకృత్వా స్వయమాహారం స్వర్గలోకం సగచ్చతి అంటే ఏమిటి దీని అర్థము, శ్లోకార్థము అని అంటే, ఎవరైతే పరగడపున కూడా ఖచ్చితంగా ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠా లోకే ధర్మిష్ఠం ప్రజా ఉపసర్పంతి ధర్మేణ పాపముపనుదతి ధర్మే సర్వం ప్రతిష్ఠితం తస్మాత్ ధర్మం పరమం వదంతి అని శృతివాక్యం సాక్షాత్ వేదమాతనే చెప్పినది. ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠా, ఈ విషయంలంతలో కూడా ధర్మం ఇమిడి ఉన్నది అనేటటువంటి విషయాన్ని వేదమాత చెబుతా ఉన్నది. కానీ ధర్మం ఇంతకుముందు చెప్పుకున్నాము, అయ్యా మాకు సుఖం కావాలి సుఖం కావాలి అంటే ధర్మాన్ని ఆచరిస్తేనే సుఖం వస్తుంది. ధర్మేణ పాపము పునదతి, పాపాలన్నీ కూడా కొట్టుకుపోయి సుఖ సంతోషాలతో నుండు నూరేళ్లుగా ఈ లోకంలో బతుకుతాము అని శృతి వాక్యాలు మనకు చెబుతా ఉన్నాయి. ధర్మే సర్వం ప్రతిష్ఠితం, మొత్తము కూడా ఈ ప్రపంచంలో ధర్మమే ప్రతిష్ఠితమై ఉన్నది. కానీ ఆ విషయం కేవలం మనం మాత్రం తెలుసుకోలేకపోతున్నాము. తస్మాత్ ధర్మం పరమం వదంతి, అందుకే మన సనాతన ధర్మాన్ని శ్రేష్టమైన ధర్మము, శుభ్రమైన ధర్మము, శుచి అయిన ధర్మము అని సనాతన ధర్మానికి పేర్లు ఉన్నాయి. ఈ సనాతన ధర్మాన్ని ఎవరో వేరే వాళ్ళు వచ్చి నాశనం చేయాలని అనుకుంటా ఉంటారు.
ఈ సమయంలో మనం అందరూ కూడా ఏం చేస్తాము? సనాతన ధర్మం అంటే ఏమిటి అవసరం లేదు మనకు. ఎందుకంటే సనాతన ధర్మం మనది కాదు అనే భావంలో మనం ఉన్నాం. హిందువులై ఉండి సనాతన ధర్మాన్ని రక్షించలేక ఇంట్లో కూర్చొని ధర్మ ప్రచారం చేయకుండగా రోజు మనం తింటా ఉన్నాము, నీళ్లు త్రాగుతూ ఉన్నాము, మళ్ళీ పడుకుంటా ఉన్నాము, మళ్ళీ లేస్తున్నాము, రోజు ఇదే పని చేస్తున్నాం. కానీ భగవంతుణ్ణి మనం ఎంతవరకు ఆరాధిస్తున్నాం? భగవంతుని ఎంతవరకు పూజిస్తున్నాం? సనాతన ధర్మం పట్ల, సనాతన ధర్మంలో చెప్పినటువంటి ధర్మాలను మనం ఎంతమంది తెలుసుకుంటా ఉన్నాం అంటే చాలా తక్కువ మంది తెలుసుకుంటా ఉన్నారు. కాబట్టి సనాతన ధర్మము ఏమిటో ముందు తెలుసుకుంటే అన్నీ కూడా మనకు కావలసిన కోరికలు మీరు కోరుకోవాల్సిన అవసరం లేదు, స్వయంగా భగవంతుడే వచ్చేస్తాడు. భగవద్గీతలో చెప్పబడింది, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని. ధర్మం కొరకు రక్షించడానికి, ధర్మాన్ని రక్షించడానికి స్వయానా నేనే ప్రతి యుగంలో ఆవిర్భవిస్తాను, ప్రతి యుగంలో నేను భూమిపైకి వస్తానని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినాడు. భగవంతుడు అంతటి వాడే ధర్మాన్ని కాపాడడానికి వస్తున్నాడు అంటే ధర్మం యొక్క మహాత్మ్యం ఎంతటితో మనం తెలుసుకోవాలి. ఇన్ని విషయాలు మన సనాతన ధర్మంలో చెప్పబడినాయి, కానీ ఏ ఒక్కటి కూడా మనం ఆచరించడం లేదు, తద్వారా మనకు సుఖం రావడం లేదు. ఇంకొకటి ఏ విషయం కాదు, ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో, ధర్మం ఎలా చెప్పిందో అలా జీవితంలో ఎవరైతే నడుస్తూ ఉంటారో, భగవంతుని ఎవరైతే పూజిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా సుఖము కలుగుతుంది, వాళ్ళందరికీ కూడా కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి అనేటటువంటి విషయం శృతి వాక్యాలు, వేదాలు, శాస్త్రాలు మనకు సుస్పష్టంగా చెబుతా ఉన్నాయి. కాబట్టి నిత్య జీవితంలో మనందరం కూడా ధర్మాన్ని ఖచ్చితంగా ఆచరించాలి. ఆచరించినప్పుడే మనకు జీవితంలో మార్పు కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆచరించండి, రేపటి నుంచి ధర్మం ఆచరించరు. ఇంత విని కూడా రేపటి నుంచి ధర్మాన్ని ఆచరించరు. ఎందుకంటే సమయం లేదు స్వామి అని అంటారు, సమయం లేదు అని అంటారు కదా. వాకింగ్ వెళ్ళడానికి ఉంటుంది, న్యూస్ పేపర్లు చదువుకోవడానికి ఉంటుంది, ఫోన్ చూడడానికి సమయం ఉంటుంది, కానీ భగవంతుని పూజ చేయడానికి మనకు సమయం ఉండదు. ఇది ఎంతవరకు సరైనదో మనమందరం కూడా ఒక్కసారి ఒక్కరుగా ఎవరింట్లో వాళ్ళు కూర్చొని ఆలోచించండి, దానికి సమాధానం మీకే దొరుకుతుంది. ఎవరో దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మోహం త్యక్త్వా ఆత్మానం భావయ కోహం ఆత్మజ్ఞాన విమూఢ విహీన మూఢాః తే పచ్యంతే నరక నిగూఢాః. ఇది శంకరాచార్యుల వారు చెప్పినది.
ఈ శ్లోకార్థం ఏమిటి, శ్లోక ఆంతర్యం ఏమిటి అంటే, కామం, క్రోధం, లోభం, మోహం ఇవన్నింటిని కూడా ఎవరైతే జయించి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటారో వాళ్ళు మోక్ష ప్రాప్తికి, మోక్షానికి సరి అయిన మార్గంలో, సన్మార్గంలో వెళ్తారని శంకరాచార్యుల వారు ఈ విషయంలో మనకు చెబుతా ఉన్నారు. ఒకానొక సందర్భంలో ధర్మరాజు భీష్మాచార్యులు అని అడుగుతారు, తాతయ్య, ఈ ప్రపంచంలో గొప్పదైన ధర్మం ఏమిటి అని ఆయన ఒక ప్రశ్న వేస్తారు. ధర్మం పట్ల నేను అంత మాట్లాడలేను, కానీ నాకు అనిపించిన విషయం, ధర్మంలో ఉన్నటువంటి విషయం నేను చెబుతా ఉన్నానని భీష్మాచార్యులు వారు సెలవిచ్చినారు. ఏమని చెప్పినారు? ఏషమే సర్వధర్మాణం ధర్మో అధిగతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం స్తవైరర్చేన్ నరస్సదా. స్తవైరర్చేత్ నరస్సదా. నర అంటే మానవులు అనే అర్థం. భగవంతుణ్ణి ఆరాధించడమే, భగవంతుడి సేవ చేసుకోవడమే, భగవంతుడికి స్మరించడమే గొప్పదైన ధర్మం అని భీష్మాచార్యుల వారు తెలిపినారు. మన సనాతన ధర్మం ఏం చెబుతుంది అంటే, ముఖ్యంగా పరోపకారం చేయాలి, ఎవరైతే కష్టాలు ఉంటారో వాళ్ళని ఆదుకోవాలి, మన దగ్గర శక్తి లేకపోయినా వాళ్ళను కాపాడే ప్రయత్నం చేయాలి. అధర్మంలో ఎవరైతే వెళ్ళి ఉంటారో వాళ్ళని ధర్మాచరణలో పెట్టే, సన్మార్గంలో పెట్టే పనిలో మనమందరూ కూడా ప్రయత్నపూర్వకంగా ఉండాలని పెద్దలందరూ కూడా మనకు చెబుతా ఉన్నారు. ఆత్మన ప్రతికూలాని పరేషాం న సమాచరేత్. ప్రతి మనిషి కూడా ఆత్మగౌరవం అని ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా ఒక మనిషి దగ్గరికి వెళ్ళి గట్టి గట్టిగా మాట్లాడితే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆ యొక్క మనిషి ఆత్మగౌరవం దెబ్బతింటుంది. నన్ను తిట్టినాడు ఈ మనిషి, నాపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాడు అని. కానీ ఇదే మనిషి వెళ్ళి ఇంకో మనిషి దగ్గర ఆయన మనసు నొప్పించేటట్టు మాట్లాడతాడు. మళ్ళీ ఈయనకున్న ఆత్మగౌరవం ఆయనకు ఉండదా? ఆయన కూడా మనిషినే, ఈయన కూడా మనిషినే.